హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Somisetti Srinivas. Welcome to Telugu village T V. రాత్రి కురిసిన భారీ వర్షాలకు మా ఊరిలో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. చూపిస్తా చూడండి. కొన్ని వాగులలో అయితే పెద్ద పెద్ద మొట్లే కొట్టుకొస్తాయి, చూపిస్తా చూడండి. Let's go.
కుమారన్న వస్తాడు, కుమారన్న బుజ్జాన్ని ఎక్కించుకొని వస్తాడు కావచ్చు. కళ్ళు కళ్ళు
బస్సు పెట్టు రోడ్డు మంచి సాప్ అవుతుంది. పోనీ ఇవాళ బంద్ ఇక. లోపలికి తిరుగువచ్చు దీనికంటే.
అగ్గో అది ఈ చెట్ల లాగుతుంది. అది చిన్నగా, అది పెద్ద కంపెనీ పట్టుకొస్తుంది. అది ఓడ లెక్కన వస్తుంది అది మెల్లగా. ఇక్కడికి వచ్చినాక మంచిగా కనిపిస్తుంది. అరే భలే వస్తుంది అది, ఉరుకులు ఆడకుండా మెల్లగా
వెళ్ళింది.
అగో ఇక్కడికి వచ్చింది. అగో అది ఎక్కడి మొట్టే పెద్దది, అది ఓడ లెక్కనే వస్తుంది. అగో అగో కొద్ది పెద్దగా లేదు తమ్మది. అగో
ఈ అక్క ఆడికి ఈడికి నీ అక్క పొయ్యిలకైతే గుద్దాలు అయితే
గుంజుదమా బయటికి.
గుద్ద గుంజుతుంది.
ఇగో ఇగో ఈ చెత్త చూడతమ్మా, వాటర్ పెరిగినాయి తమ్మా. ఇగో.
ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేయండి, మన దోస్తులందరికీ షేర్ చేయండి. ఇట్లా నా మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye friends, bye.